హలో, మామూలుగా కిలో బియ్యం ధర ఎంత ఉంటుంది? మహా అయితే ఒక ముప్పై ఐదు నుంచి మొదలు పెడితే అఫ్కోర్స్ ఆ రేటు కూడా ఇప్పుడు ఉండకపోవచ్చు. యాభై, అరవై, డెబ్భై, ఎనభై, వంద, పోనీ ఇంకాస్త ఎక్కువ. అయితే మీరు ఎప్పుడైనా కిలో పదిహేను వేల రూపాయలు ఉండేటువంటి బియ్యం ధర విన్నారా? ఎస్, ఉంది. అది మీరు నమ్ముతారా? అదేంటంటే కిలో బియ్యానికి అంత రేటా అని ఆశ్చర్యపోకండి. అయితే ఎందుకు ఇంత రేటు ఉంది అంటే ఆ బియ్యానికి పదిహేను వేలు పెట్టడంలో తప్పేం లేదని మీరు మొత్తం ఈ స్టోరీ అంతా వింటే మీరే ఒప్పుకుంటారు. అయితే చూడ్డానికి సాధారణంగా మనం తినే బియ్యంలాగే ఉన్నటువంటి ఈ బియ్యం పేరు కిన్మే మై బియ్యం. ఈ కిన్మే మై బియ్యం ప్రత్యేకత ఏంటో తెలుసా? వీటిని కడగాల్సిన పనేం లేదు, కడగక్కర్లేకుండానే ఉడికించుకోవచ్చు. సాధారణంగా మనం అన్నం వండే ముందు కనీసం ఒక రెండు మూడు సార్లు బియ్యాన్ని కడుగుతాం కదా, ఆ తర్వాతే అన్నాన్ని వండుతాం, అన్నం తయారవుతుంది. కానీ ఈ కిన్మై మై బియ్యాన్ని మాత్రం కడగకుండానే వండుకోవచ్చు. అంతేకాదు, ఈ బియ్యాన్ని జపాన్లో పండిస్తూ ఉంటారు. చూడ్డానికి నార్మల్ బియ్యంలాగే ఉన్న వీటిని ప్రత్యేకమైన ప్రాసెసింగ్ విధానాల్లో పండిస్తూ ఉంటారు. ఇక ఈ బియ్యం పండించడానికి కావాల్సిన ప్రత్యేక టెక్నాలజీపై జపాన్ పేటెంట్ కూడా పొందేసింది. ఈ బియ్యం రుచితో పాటు మన శరీరానికి కావాల్సినటువంటి పోషకాలన్నింటినీ అందిస్తుంది. ఇక ఈ కిన్మైమై బియ్యం వాడడం వల్ల వాటర్ వేస్టేజ్ కూడా తగ్గించుకోవచ్చు. చూడ్డానికి వెన్నలాగా సున్నితంగా ఉండే ఈ కిన్మైమై బియ్యం చాలా స్వీట్నెస్ను కూడా కలిగి ఉంటుందట. మరోవైపు పోషకాల పరంగా చూస్తే మనం తినే బియ్యం కంటే కూడా పుష్కలంగా ఇందులో ఉంటాయి. ఈ బియ్యం తెల్లగానే ఉన్న బ్రౌన్ రైస్ అందించే అన్ని ప్రయోజనాల్ని అందిస్తూ ఉంటుంది. ఇక ఇందులో ఉండే స్పెషల్ చెస్ట్ నట్ రంగు ఉన్నతమైనటువంటి పోషకాహార ప్రొఫైల్ కలిగి ఉంటుందట. అంతేకాదు, తొందరగా ఉడికిపోవడం మరో ప్రత్యేకత. అలాగే కిన్మైమై బియ్యం తెలుపు, గోధుమ రంగుల్లో రెండు రకాల్లో లభ్యమవుతుంది. ఇందులో ఊక కూడా ఉంటుంది. ఇది సాధారణ బియ్యం కంటే ఒకటి పాయింట్ ఎనిమిది రెట్లు ఫైబర్, ఏడు రెట్లు విటమిన్ బి వన్ కలిగి ఉంటుందట. ఈ బియ్యం తీసుకోవడం వల్ల స్ట్రెస్తో కూడిన పరిస్థితులను కూడా మనం సమర్థవంతంగా ఎదుర్కొంటాంట. ఇందులో ఆరు రెట్లు లిపోపాలిసాకరైడ్లను కూడా కలిగి ఉంటుందట. ఇది ఫ్లూ ఇన్ఫెక్షన్లు, క్యాన్సర్, డిమెన్షియా ఇలాంటి వ్యాధులతో పోరాడే రోగ నిరోధక వ్యవస్థకు సహజమైనటువంటి బూస్టర్గా నిలుస్తుందట. మరి ఈ కిన్మైమై బియ్యం కడుపుబ్బరం కానీ అజీర్ణం కానీ ఇలాంటి సమస్యలకు చెక్ పెడుతుందని చెప్తారు. ఇక ఈ బియ్యం కిలో ధర పదిహేను వేలు పలుకుతోంది. ఇప్పుడు చెప్పండి మీరు, అంత పలకడంలో తప్పేం లేదు కదా అని ఇది వాడే చాలామంది అంటున్నారు. అత్యంత ఖరీదైన బియ్యంగా ప్రపంచ రికార్డు కూడా సృష్టించింది. అయితే జపాన్లో ఈ బియ్యాన్ని ఒక పెట్టెలో నూట నలభై గ్రాముల చొప్పున ఆరు ప్యాకెట్లుగా ప్యాక్ చేసి విక్రయిస్తూ ఉంటారు. ఈ పెట్టె ధర పదమూడు వేల రూపాయలు ఉంటుంది. ఈ కిన్మైమై బియ్యాన్ని టోయో రైస్ కార్పొరేషన్ పండించింది. రైస్ కార్పొరేషన్ వాకయామా అనే ప్లేస్లో పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే స్థాపించారు. ఈ జపనీస్ కిన్మైమై బియ్యాన్ని ప్రీమియం రైస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఇన్ని లాభాలున్నాయి కిలో పదిహేను వేల రూపాయల ధర పలికే కిన్మైమై బియ్యంలో.